ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని స్థానిక మెయిన్ స్కూల్ వద్ద ఉన్న అంగన్వాడీ కేంద్రంలో కిశోరి వికాసం కార్యక్రమం ద్వారా బాలికల బంగారు భవిష్యత్తుకు పునాది వేస్తుందని అంగన్వాడీ సూపర్వైజర్ అంజమ్మ అన్నారు. కిషోరి వికాసంతో బాలిక భవిష్యత్తుకు పునాది కార్యక్రమాన్ని ప్రారంభించారు. కిషోరి వికాసం కార్యక్రమం ద్వారా బాలికల బంగారు భవిష్యత్తుకు పునాది వేస్తుందని అన్నారు. మంగళవారం ఆమె మాట్లాడుతూ బాలికలు మహిళల ఉజ్వల భవిష్యత్తుకు కిషోరి వికాసం కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని సూపర్వైజర్ అంజమ్మ అన్నారు. ఆడపిల్లల ఉజ్వలమైన ఆరోగ్యవంతమైన భవిష్యత్తుకు కిషోరి వికాసం కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. కిషోరి వికాసం గురించి ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి బాలిక భవిష్యత్తును మెరుగుపరచడానికి ఓ మంచి అవకాశం అన్నారు. బాలికలకు విద్య, ఆరోగ్య భద్రత, ఆర్థిక స్వావలంబన మెరుగుపరచడం ఈ కార్యక్రమం లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు పి అమలాదేవి, పి బివి అనుష, మహిళా పోలీస్ అనంతలక్ష్మి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బడికి వెళ్ళి ఏం చేస్తే పనికి ఇంటికి తీసుకెళ్దామని వచ్చాము.
పనికి వెళ్తే ఎంత వస్తాయమ్మా నీకు?
500 వస్తాయి మాకు.
500 వస్తే ఎన్ని రోజులు గడుస్తాయి నీకు?
ఇంట్లో ఉండి ఏం చేసేది?
500 వస్తే ఒక 2 రోజులు 3 రోజులు గడుస్తాయి. అదే అది కష్టపడి చదువుకొని మంచి స్థాయిలో.
ముందుగానే ఒక నెల ముందో 2 నెలల ముందో వాళ్ళు మాట్లాడుకుంటారు. అప్పటికప్పటికి పెళ్ళి రేపనంగా ఈ రోజు అనంగా తెలియజేయటం అనేది అది వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందమ్మా. ముందే మాట్లాడుకునేటప్పుడే కనుక తెలియజేస్తే మీరు, మేము దానికి సంబంధించిన మీ మీదకి ఏం రానీయము. మాకు తెలియజేస్తే మేము సిడిపో మేడము, మహిళా పోలీసు వీళ్ళందరం కూడా వస్తే ఎంఆర్ఓ వస్తారు, ఎంపీడీ వస్తారు, అన్ని డిపార్ట్మెంట్ అధికారులకి చైల్డ్ మ్యారేజీ ఆపే హక్కు ఉందమ్మా. మేమందరం వచ్చి వాళ్ళకి తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ చైల్డ్ మ్యారేజ్ని ఆపి మీకు చదువుకోవడానికి అవకాశం కల్పిస్తాం. మొన్న ఈ మధ్యనే బీచెర్లపల్లిలో ఒక అమ్మాయికి 13 సంవత్సరాలు, 13 12 సంవత్సరాలు 7వ తరగతి చదువుతుంది. ఆ అబ్బాయి 30 సంవత్సరాలు, ఆడికి రెండో పెళ్ళి, ముందు భార్య వెళ్ళిపోయింది. అంటే ఏమేమో తమ్ముడు కూతురు, అతనేమో అక్క కొడుకు అన్నమాట. అట్ట మేనరిక వివాహాలు. అది మేము ఇంకా స్కూల్లోనే చేర్పించి వాళ్ళని అది కస్తూర్బా కేజీబీవీలో ఆమెకి ఇది ఇప్పించామన్నమాట, అడ్మిషన్ ఇప్పించాం. అట్నే ఎవరు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు గవర్నమెంట్ అన్ని విధాలా మీకు రక్షణ కల్పించడానికి, చదివించుకోవడానికి, చదువుకోవడానికి మీకు అవకాశాలు కల్పిస్తుంది. మీరు మేము వచ్చి ఇవన్నీ చెప్పినందుకు ఇవన్నీ పాటిస్తారని అనుకుంటున్నానమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల పిల్లల వరకు? 6 నుండి 14 సంవత్సరాల పిల్లలు కంపల్సరీ చదువుకోవాలి. నిర్బంధ ఉచిత విద్యా హక్కు అనేది ఉంటుంది. అంటే కంపల్సరీ చదువుకోవాలి. ప్రతి బాలుడు ఏదో ఒక స్కూల్లో ఎక్కడో ఒక చోట బడిలో ఉండాలి, బయట ఉండకూడదు అని. అర్థమైందా? అది విద్యా హక్కు చట్టం. బాలలకు ఒక హక్కు అంటూ ఉంటుంది. ఇవాళ మనము బాలల హక్కుల గురించే చెప్పుకుంటున్నాం. బాలల హక్కుల్లో విద్యా హక్కు అనేది ఒకటి. అది 6 నుండి 14 సంవత్సరాల పిల్లలు ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట బడిలోనే.